జై శ్రీరామ్. ఒక వెర్రిరాజు వెర్రి మంత్రి కథ. ఆ వెర్రిరాజు వెర్రి మంత్రి ఒకరోజు వేటకు వెళ్ళారు. ఆ వేటకు వెళ్ళి వాళ్ళు వేట వేటాడి వేటాడుతుంటే ఆ వాతావరణం ఆ విహారంగా ఉంటే ఉండంగా ఉండంగా సాయంత్రం అయి పొద్దు మునిగి నసుకు అవుతుంది, రాత్రి అవుతుంది. రాత్రి చల్ల గాలికి వీళ్ళకి ఇంకా తిరగాలని అనిపిస్తుంది, ఇంకా వేటాడాలని. అప్పుడు రాత్రి అయ్యేపటికి అందరూ పడుకున్నారు. ఏడ సత్రాల్లోన ఏడ లేవు, అన్నీ మొత్తం అందరూ పండుకున్నారు. ఊర్లో జనం అంతా పండుకున్నారు. ఏంట్రా ఇవాళ వీళ్ళు మొత్తం అందరూ పండుకున్నారే, ఏవి మనం ఇంకా ఈ చల్లగాలికి ఇంకా సేపు ఉందామంటే అందరూ పండుకున్నారని రాజు మంత్రి అంటే, అవు రాజా, ఇది ఈ చల్లగాలికి ఇంకా సేపు ఉంటే బాగుండు, ఈ జనాలు అందరూ పండుకున్నారు అని మంత్రి రాజుకు చెప్తాడు. సరే ఏమి పరిస్థితి అని కనుక్కుందామని పోతే ఊర్లోకి పోయి ఒకరిని అడిగితే, ఏ రా ఇవాళకే పండుకున్నారా అంటే, మేము పగలల్లో పనిచేసి అలుపొచ్చి పండుకున్నాం రాజా మంత్రి అని అంటారు. అలాగే ఇంకొక ఐదారు మందిని విచారించుకుంటారు. వాళ్ళు అలాగే చెప్తారు, ఈ చల్లగాలికి ఇంత బాగా ఉంటే వాతావరణం, మీరు ఎందుకు పండుకున్నారు అని అడిగితే వాళ్ళు మాకు పగలల్లో పని చేసి వచ్చి అలుపొచ్చి పండుకునేమి రాజా అంటే అంటారు. సరే ఇది ఇట్లా బాగుండదు, మనం ఏదో ఒకటి కొత్తగా చేయాలి. వీళ్ళు రాత్రి పండుకుంటారు, రాత్రి పని చేసుకొని పగలు పండుకుంటే బాగుంటుంది కదా అని ఏదో కొత్తగా ఆలోచించాలి, కొత్తది పెట్టాలి మనం అని ఆ రాజు మంత్రితో అంటాడు. పగలల్లా పని చేసుకొని రాత్రి పగలల్లా పండుకునేది, రాత్రి పని చేసుకునేది, ఇది కొత్తగా అమలు చేయాలని రాజు మంత్రి మాట్లాడుకొని ఆ రాజ్యంలోన ఇక రాత్రి పగలు రాత్రి పని చేసుకోవాలా, పగలు పండుకోవాలా అని మొత్తం ఇంకా రాజ్యం అంతా అట్లనే చేస్తాడు ఆ రాజు. కొన్ని రోజులకి ఇంకా అట్లే అట్లే మొత్తం మారిపోతుంది. మారిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఒక గురు శిష్యులు ఆ ఊర్లోకి వస్తారు. మిట్ట మధ్యాహ్నం అప్పుడు వస్తే పన్నెండు ఒంటి గంట రెండు గంటల మధ్యలో వస్తే అందరూ పడుకునేటారు.
అంగళ్ళు ఏమేమి తెరిచిండరు, మొత్తం అందరూ పండుకుంటారు. ఏది ఊర్లో విచిత్రంగా ఉంది, అందరూ ఇవాళ పండుకోరు, వాళ్ళ ఆకలి అయితే తినేకేం లేదు అని అట్లే పగలల్లో అట్లే ఉంటారు. సాయంత్రం అయ్యే కొద్దీ నా ఐదు ఆరు అయ్యే కొద్దీ మొత్తం అందరూ లేచి దీపాలు వేసి అందరూ సంసారాలు చేస్తుంటారు. అందరూ సంసారాలు చేస్తుంటే ఇదేమి విచిత్రంగా ఉన్నదని ఇంకా అప్పుడు గురు శిష్యులు ఆ రాత్రి ఏదో దొరికిన కాటికి తిని ఇంకా వాళ్ళు పండుకుంటారు. ఒకరోజు రాత్రి ఏమే ఒక రాజు ఒకరోజు రాజు అంగళ అంగడికి సరుకులు విచారిస్తే ఏదైనా కానీ పప్పు ఒక రేటు, బియ్యం ఒక రేటు, వేరే వెరైటీ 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 రకాల రేట్లు ఉంటాయి కదా. అలా రాజుకి ఏంది ఇది ఒక్కోటో రేటు, అట్లా కాదు అన్నీ ఒకటే రేటు ఉండాలని ఆ రాజు మొత్తం ఏది కొన్నా ఒకటే రేటు దుడ్లు, అది రూపాయ రెండు రూపాయల రెండు రూపాయలు రూపాయలు నువ్వు ఏం కొన్నా కానీ ఒకటే రేటు ఉండాల అని మొత్తం రాజ్యం అంతా అలానే చేస్తాడు ఈ వెర్రి రాజు కదా. సరేలే అని రా ఏది కొన్నా ఒక రూపాయి రెండు రూపాయలకే దుడ్లు పెట్టి మొత్తం అన్నీ ఒకటే రేటు. అలా ఈ గురు శిష్యులు వచ్చినప్పుడు ఆ అంగట్లో సరుకులు వేయించుకొని వండుకొని తిందామని ఉంటే బియ్యం వేయించుకున్న రూపాయి, బ్యాళ్ళు వేయించుకున్న రూపాయి, మంచి నూనె వేయించుకున్న రూపాయి, ఏది కొన్నా రూపాయి. ఇదేది విచిత్రంగా ఉంది ఇది, వీళ్ళేమో పగలు పండుకుంటారు, రాత్రి గాను సంసారాలు చేసుకుంటారు, ఇదేదో విచిత్రంగా ఉంది, అన్నీ ఒకటే రేటే అని వాళ్ళు ఒక పది ఇరవై రూపాయలు పెట్టి సరుకులు కొని ఒక నెలకు అయితే సరుకులు వస్తాయి, అన్నీ ఒకటే రేటే కదా. వండుకొని తిని పొద్దున గురువు ఏమంటాడు, రే ఇది ఏదో బాగాలేదు, ఇక్కడ ఈ ఊర్లో ఉంటే మనకి ఎప్పుడో ఒకరి ఇబ్బంది అవుతుంది, పోదామని అంటే శిష్యుడు ఏమంటాడు, వద్దు గురువా వద్దు, ఇదే బాగుంది, అగ్గ కదా, అన్ని రూపాయికే వస్తాయి సరుకులు, పోదామని అంటాడు. సరే నువ్వు ఉండు, నేనైతే పోతా, నీకేదన్నా ఇబ్బంది వస్తే నన్ను తెలుసుకో వస్తాను అని చెప్తాడు. అప్పుడు ఈ గురువు ఆ ఊరు విడిచిపెట్టి వేరే ఊరికి పోతాడు. ఈడుంటే ఏదో ఒకరోజు ఏదో బాధ వస్తుంది, ముప్పు వస్తుంది అని ఇంకా వేరే ఊరికి పోతాడు. ఆ శిష్యుడు అట్లే ఉంటాడు. అప్పుడు ఉండంగా ఉండంగా ఏమైందంటే ఒక ధనవంతుడు ఉంటాడు ఆ ఊర్లో. ఆ ధనవంతుని ఇంట్లోన ఒక దొంగ దొంగతనం చేయడానికి పోతాడు. ఆ దొంగతనం చేసేకపోతే ఆ కన్నం వేసినప్పుడు ఆ ఇల్లు పూర్వం పాతది, పెద్దలు ఎప్పుడో కట్టించిన వాళ్ళ నాయనలు. అప్పుడు దాన్ని కన్నం వేస్తుండగా ఆ గోడ పడి ఆ దొంగ చచ్చిపోతాడు. అప్పుడు ఆ దొంగ కొడుకు వచ్చి కొడుకులు వచ్చి కొడుకు రాజు దగ్గర పంచాయతీ చేస్తాడు. రాజా రాజా, ఈ ధనవంతుడి ఇంటికి మా నాన్న దొంగతనం పోతే ఇది మా నాన్న వృత్తి కదా, వాళ్ళు గోడ సరిగా కట్టుకోలే కట్టక మా నాన్న మీద పడి చనిపోయాడు, చని గోడ పడి చనిపోయాడు మా నాన్న అంటానంటే, అప్పుడు రాజు ఈ వెర్రి రాజు ఆ ధనవంతుని పిల్లంపిస్తాడు. నువ్వు నీ ఇల్లు సరిగ్గా కట్టుకోలేదంట, నీ ఇంటికి దొంగ వచ్చింటే దొంగ గోడ పడి చనిపోయినాడు, ప్రాణానికి ప్రాణం, నీకు మరణదండన అని. అప్పుడు అప్పుడు కాలంలో ఖడ్గం పెట్టి ఇలా అర్ధచంద్రాకారం ఉంటుంది తలగొట్టేది, అలాంటిది ఆ రాజ్యంలో ఉండదు. సరే, ఈ ధనవంతునికి మరణదండన, ఖడ్గం అది అర్ధచంద్రాకారం దాన్ని కట్టండి అని అంటే ధనవంతుడు ఏమంటాడు, రాజా రాజా అది నేను కట్టినది కాదు, అది ఎప్పుడో మా పెద్దలు మా నాన్న కట్టించినాడు, నేను కట్టించినదైతే ఒకవేళ నేను దానికి అర్హుణ్ణి, మా నాన్న కట్టించినాడు, ఆ బేల్ కట్టిన పని ఆయన బేల్దారి అలా కట్టినాడు అంటే, సరే ఇప్పుడు ఆ బేల్దారి ఉన్నాడా, కట్టినవాడు ఉన్నాడా అంటే ఉన్నాడు అంటాడు. సరే వాడిని పిల్లంపేయండి, వానికి మరణశిక్ష వానికి వేద్దాము అంట అంటాడు. వాడు చేసిన పనికి గోడ పడి వాడు వాడు చచ్చిపోయినాడు, వానికి మరణదండన. వానికి పాపం వయసు అయిపోయింటుంది అప్పటికి.
ఆ వయసు అయిపోయి వాడిని పిలిస్తే, ఏరా నువ్వేనా ఇది ఈ ధనవంతుడిది ఇల్లు కట్టినది అంటే, అవు రాజా నేనే కట్టినది అంటే, సరే నీ వల్ల నువ్వు గోడ సరిగ్గా కట్టక ఆ మిద్దె కూలి గోడ కూలి ఒక దొంగ చచ్చిపోయినాడు. ఆ దొంగగా చచ్చిపోయినందుకు నువ్వు గోడ సరిగ్గా కట్టేవాడు చచ్చిపోయేవాడు కాదు, నీకు ఉరి శిక్ష అంటాడు. అది నేనేం చేతి రాజా, నేను ఆ రోజు సరిగ్గా కట్టేవాడిని. ఇటు నుంచి ఒక ఆమె ఒక సుందరి నర్తకి తిరిగేది, రోజు ఇటు తిరుగుతుంటే నేను ఆమె కళ్ళ చూసుకుంటూ గజ్జలు గల్ల గల్లగా అనుకుంటూ గాజులు గల్ల గల్ల అనుకుంటూ చూసు తిరుగుతుంటే నేను ఆమెను చూసి చూసుకుంటే గోడ సరిగ్గా కట్టలేను, ఆమె సరే రాకపోతే నేను గోడ సరిగ్గా కట్టేవాడిని అని ఆ పని ఆయన అంటాడు కట్టే బేల్దారి. అప్పుడు ఆ రాజు, సరే నువ్వు కట్టినప్పుడు తిరిగిన నర్తకి ఎవరు, ఆమె తిరగకపోతే నువ్వు గోడ సరిగ్గా కట్టేవాడు కదా, ఆమె పిలుసు అన్నాడు. అప్పుడు ఆమె వయసులో ఉన్నప్పుడు బాగుంది, ఆమెకి వయసు మళ్ళింది. ఆమెను పిలిస్తే, ఏమమ్మా నువ్వు ఇట్లా పలానా రోజుల్లో నువ్వు ఇట్లా ఆ టైంలో ఇట్లా నువ్వు తిరుగుతుంటివే, ఈయన బేల్దారు అంటాడు గల్లు గల్లు అని శబ్దం చేసుకుని గజ్జల సప్పిడి గజ్జల కాలు పట్టి అవన్నీ వేసుకుని అంటే, అవు రాజా తిరుగుతుంటే, అయితే మరణదండం నీకే ఇలా, నువ్వు రాకపోతే వీడు గోడ సరిగ్గా కట్టేవాడు, ఈరోజు ఆ దొంగ చచ్చిపోయేవాడు కాదు, నీకే ఎలా అని ఆమెను అంటాడు. ఆమె నాదేం లేదు రాజా తప్పు, నేను ఇటు తిరగడానికి కారణం ఓ బంగారు షాపు ఆయన, ఆ బంగారు షాపు ఆయన నేను బంగారు చేయమనేస్తే పది రోజులు ఇలా ఈ పొద్దుస్తాను రేపిస్తానని నన్ను తిప్పుకున్నాడు, కాబట్టి నేను తిరగాల్సి వచ్చింది. నేనేమో ఆయన చూసేం తిరగలేదు, ఆయన ఎలా కట్టిందో నాకు తెలియదు, నేనైతే నా పని మీద నేను తిరుగుతున్నా, ఇట్లా బంగారుకి తిరిగానే అంటే ఆమె చెప్తాను. సరే అయితే ఆ బంగారు షాపాన్ని పిల్లంపే అని ఆ బంగారు షాపాన్ని పిలుస్తారు. ఏమో ఇట్లా ఈమె నర్తకిది నువ్వు బంగారు చేయమంటే వారం పది రోజులు తిప్పుకున్నావంట, నువ్వు ఈమెను తిప్పుకోకుండా ఉంటే వాడు గోడ సరిగ్గా కట్టేవాడు, వాడు గోడ సరిగ్గా కట్టింటే దొంగ చచ్చిపోయేవాడు కాదు, ఈ ధనవంతుడి ఇంట్లో వచ్చి దొంగతనానికి వచ్చిన దొంగ చచ్చిపోయాడు, నీకు మరణ శిక్ష అని అంటాడు. నాదేం తప్పు ఉంది రాజా, ఆమె తిప్పుకోవడానికి కారణం బాగా ఉన్నవాళ్ళు ధనవంతుడు ఆ రోజు నాకు బిడ్డ పెళ్ళి కొడుకు పెళ్ళి అని బిడ్డ పెళ్ళని కొడుకు పెళ్ళని బంగారు ఆభరణాలు చేయాలని నాకు రూపాయికి రూపాయి కానీ ఇంత ఎక్కువ ఇస్తానని చేయమని చెప్పినాడు. అందుకోసం ఈమె ఆపి వాళ్ళ చేసినాను నేను. అందుకే ఈమెను పది రోజులు తిప్పుకున్నా, వాళ్ళ పది రోజులు టైం పట్టింది నాకు. వాళ్ళు ధనవంతులు కాబట్టి ఆ ధనవంతులు బంగారు ఎక్కువ చేపిస్తారు కదా, అందుకోసము నేనేమి తిప్పుకోవాల్సి వచ్చింది అని అంటాడు. అప్పుడు సరే నీది తప్పు కదా, ఆ ధనవంతుని బిల్లు పంపి అని మరి ఆ ధనవంతుని బిల్లు పంపిస్తారు. ఆ ధనవంతుడు ఎవరు అంటే ఈ ధనవంతుడు వాళ్ళ నాయనే ఆ రోజు నాకు బంగారు చేయడానికి ఇచ్చినది, నా తప్పేం లేదు, వీళ్ళ నాయన ఇచ్చినందుకే నాకు ఆ రోజు ఆమెను తిప్పుకున్నాను అని అంటే, అరే అదే కరెక్టే, అందుకే నాకు అప్పటి నుంచి డౌట్ ఉంది, వీడే ఏదో చేసినానని. నువ్వు మీ నాయన ఆస్తి తీసుకున్నావు, మీ నాయన డబ్బు బంగారం అంతా తీసుకున్నావు కాబట్టి, నీ మీ నాయన ఇచ్చిన ఇల్లు ఆస్తి అంతా తీసుకున్నావు కాబట్టి నువ్వు ఆ గోడ కట్టించింటే నీకు ఈరోజు వాడు చనిపోయేవాడు కాదు, కాబట్టి నీకే ఉరి శిక్ష అని అంటాడు. ఇది ఎక్కడ గొడవ రాజు, నాకే నేను ఆ రోజు మా నాన్న కట్టింటే నేనేం చేతు, కానీ నువ్వు ఆస్తి అన్నీ తీసుకున్నావు కాబట్టి నీకే సంబంధం అని వానికే ఉరి శిక్ష ఖాయం చేస్తాడు. అప్పుడు ఆ అర్ధచంద్రాకారం తలగొట్టడానికి కట్టమని అప్పుడు చెప్పినాడు కదా రాజు. ఆ అర్ధచంద్రాకారము అది కొంచెం ఈడి తల, ఈ వ్యాపారి ధనవంతుడి తల కొద్దిగా సన్నగా ఉంది, దాంట్లో తల పెట్టినారు కదా, దాన్నేమో బాగా కొంచెం పెద్దగా కట్టినారు. అప్పుడు వద్దు వద్దు ఇది తల వీని తల సన్నగా ఉండదు, ఇప్పటికి మన మాట పోతుంది, ఏదో ఒక రోజు ఎవడు ఈ మాట పోకోకుండా ఎవడో వాడు ఈ దీని తల ఈ మరణదండన వేసే దాన్ని వెడల్పు ఉన్న తల ఏముందంటే వాడిని పట్టుకొని రండి, వాడిని ఉరిదీయండి ఫస్ట్ అని అంటాడు రాజు. అప్పుడు వాళ్ళ బట్టలు అట్లా దాని నిండా తల ఉండని బుడకనీకి పోతారు. బుడకంగా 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 అప్పుడు ఏమైందంటే అప్పుడు గురు శిష్యులు వచ్చినారు కదా ఆ ఊర్లోకి. గురువు పోయినాడు. వాడు ఈ ఊర్లో అగ్గ దొరుకుతాయని ఇంకేడే తినుకుంటారు. రూపాయికి అన్ని సరుకులలో ఒకటే రేటే కదా. తిని బాగా లావయి ఆ మరణదండకు విధించే దాని తలకాయ అర్ధచంద్రాకారం ఉన్న దాని ఎడల్పు తలకాయ వాడిని సరిపోయేటట్లు ఉన్నాడు బాగా దిండు మీద. వాడిని పట్టుకొచ్చారు. ఎందుకు నన్ను పట్టుకొచ్చినా, నాకు సంబంధమే లేదంటే, ఏం రాజు పట్టుకున్నామని తెచ్చి రాజు దగ్గర పెడతారు. ఆ రాజు ఏ రాజు ఆయన ఏం తప్పు చేశానంటే, అట్లా కాదు, నా ఈ ధనవంతుడు ఇది ఇది కథ, ఇది ఇట్లా ఇట్లా మరణదండన ఈరోజు ఉంది కాబట్టి వాని తల సన్నగా ఉంది, అందుకోసమే నీ తల నా మాట రాజు మాట పోకూడదు కదా అని నిన్ను చంప నిన్ను ఉరిది తీయాలని నిన్ను పట్టుకొచ్చినారు, నీ మెడ దానికి సరిపోతుందని అని రాజు చెప్తాడు. అప్పుడు వాళ్ళ గురువు చెప్పింటాడు కదా, ఏదన్నా ఆపద వస్తే నన్ను తలుసుకో అని. అప్పుడు వాళ్ళ గురువుని తలుసుకుంటాడు. గురువు ప్రత్యక్షమవుతాడు. ఏమయ్య ఆ రోజే పోయినా బాగుండే, మా గురువు చెప్పే కానీ నేను వినలేదు అని గురువుని తలుసుకుంటూ గురువు ప్రత్యక్షమై, ఏమి శిష్య అంటే నేను ఆ రోజే చెప్తే కదా ఇదేదో ఇలా ఈ ఊర్లో ఉంటే ఇబ్బంది అవుతుందని అంటే, ఇది ఇట్లా కథ ఇట్లా కథ గురువు ఎట్లా చేయలేకుందంటే, ఆ గురువుకి గురువు శిష్యునికి చెవిలో చెప్తాడు. సరేలే అని ఇంకా ఇంకా ఆ శిష్యుని మరణదండం కాటికి పట్టుకొని పోతాడు. పట్టుకొని పోయే టైంలోనే గురువు పోతాడు. గురువు పోయి ఆగండి ఆగండి, వీడిని చంపకూడదు ఇప్పుడు మీరు, గురువు నే గురువు నేను కాబట్టి వాడు శిష్యుడు ముందు దాగకూడదు, నన్ను చంపండి ముందరా అని గురువు అంటాడు. ఇది ఎక్కడ కథ, ఇది రాజు చెప్పాడు మాకు, నిన్ను చంపనంటే అట్లా కాదు అట్లా కాదు, ఫస్ట్ నన్ను చంపండి తర్వాత వాడిని చంపరు అని గురువు అంటాడు. అప్పుడు శిష్యుడు ఏమంటాడు, అది కాదు గురువా ఫస్ట్ నన్నే చంపాలా, నే నేను నన్ను చంపాలనే కదా అనింది, ఫస్ట్ నన్ను చంపడానికే మా గురువుని చంపండి అని శిష్యుడు అంటాడు. లేదు లేదు అట్లా కాదు, ఫస్ట్ నన్నే చంపండి తర్వాతే వాడిని చంపండి శిష్యుణ్ణి అని గురువు. వీళ్ళు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. అప్పుడు వాళ్ళు భటులు మరి రాజు దగ్గర పోయి, ఇట్లా గురువు ఇట్లా గురువు వాళ్ళ గురువు వచ్చినాడంటే నన్ను ఫస్ట్ చంపాలని గురువు అంటాడు, నన్ను ఫస్ట్ చంపాలని శిష్యుడు అంటాడు. ఎవరు చంపాలి రాజా అంటే మరి రాజుని తీసుకొని వస్తారు. అప్పుడు ఆ రాజు గురువుని గడ్డ పిలుచుకొని అడిగితే, లేదు రాజా, ఇప్పుడు నీ లెక్క ఎవరు లేరు, రాత్రిని పగులు చేసేది, పగుళ్ళు రాత్రి చేసేది, ఏ అంగట్లో ఏ సరుకు తీసుకున్నా ఒక రూపాయి దుడ్లు, కాబట్టి నువ్వు ఈ అర్ధచంద్రాకారం కట్టినది ప్రాణ ఉరిశిక్ష తలగొట్టేదానికి ఫస్ట్ ఎవరైతే దీని మీద తలపెట్టి నరికించుకుంటారో అప్పుడు వాడు రాజు అవుతాడు, అంతకారణ నరికించుకున్నాడు మంత్రి అవుతాడు. ఇది దీనికి ఉన్న ప్రత్యేకత. కాబట్టి నన్నే ఫస్ట్ తలగొట్టాలా అని గురువు చెప్తాడు. లేదు లేదు రాజు, నన్నే ఫస్ట్ కొట్టాలా అని శిష్యుడు అంటాడు. ఇదేదో బాగున్నదంట అని మరి అప్పుడు రాజు వాళ్ళకి బట్టలకి ఏం చెప్తాడు, రాత్రి ఇద్దరు వస్తారా, వాళ్ళని తలగొట్టండి ఒకటే మరి, ఒకరి మీద ఒకరు పెట్టి అని చెప్తాడు. అప్పుడు రాజు ఏమంటాడు, ఎవరో ఏటికి రాజు, మరి మనమే మన ఊరికి మనమే రాజు అవుతాం కదా, అప్పుడు నేనే చేస్తే మరి మరి నేనే రాజు అవుతాను కదా అని రాజు నేనే చేయాలా అని రాజు నిర్ణయించుకుంటాడు. మంత్రిని పిలిచి, మంత్రి నువ్వు నా తర్వాత నువ్వు జాయి, నిన్ను మరణదండనకి నిన్నే నరుకుతారు తల, మరి నువ్వు మంత్రి అవుతావు అంటే సరే రాజు అన్న అంటే నాను నన్ను పిలుస్తున్నా వస్తున్నావు కదా, మరి జన్మకు కూడా మరి మనమే రాజు మంత్రి అవుతాము సరేలే అని వాళ్ళిద్దరూ రాజు మంత్రి పోతారు. అప్పుడు రాజు మంత్రి పోతే వాళ్ళు బట్టలు తల నరకరు కదా, అందుకోసం మనం ముసుగు వేసుకొని పోయి ముసుగు వేసుకొని వస్తారు ఇద్దరు, నరకండి అని చెప్పింటాడు. ఇద్దరు ముసుగు వేసుకొని పోయి ఒకరి మీద ఒకరు తలకాయ పెట్టి ఇద్దరిని రాజు భటులు చంపుతారు, తల కొడతారు. అప్పుడు ఆ ముసుగు తీస్తే ఎవరు, రాజు మంత్రి. అప్పుడు ఊర్లో జనం వచ్చి, ఏది గురువు నువ్వు వచ్చిందా, కొద్ది క్షణాలకే ఇట్లా మారిపోయింది, ఇది తల కిందులు అయిందంటే మరి మాకు ఇప్పుడు రాజు ఎవరు ఉన్నారు, మీరే రాజు మంత్రి ఉండండి అని గురు శిష్యులను అడుగుతారు. లేదు లేదు ఇట్లా దాంట్లో మేము ఉండము, ఇది రాత్రి పగులు పగలు రాత్రి పగులు చేయాల్సిన పనులు రాత్రి చేస్తారు, రాత్రి నిద్రించాల్సిన వాళ్ళు పగలు నిద్రిస్తారు, ఇట్లా అయితే మేము ఉండము అంటే లేదు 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 ఇంక అట్లే పగులు పని చేసుకుంటాం రాత్రి పడుకుంటాము అంట అని ఆ వెర్రి రాజు మరణదండకి గురి అవుతాడు.
ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా ధన్యవాదాలు. జై శ్రీరామ్.